ఒక అడవిలో ఒక మనిషి వెళ్తున్నప్పుడు అతని వెనుకల ఒక పులి పడుతుంది అతన్ని చంపడానికి. అప్పుడు ఆ యొక్క మనిషి భయపడిపోయి పరుగందుకుంటాడు. కంగారులో ఒక పెద్ద చెట్టును ఎక్కేస్తాడు. అక్కడ ఆ చెట్టులో ఒక ఎలుగుబంటి ఉంటది. ఆ ఎలుగుబంటిని చూసి మరింత భయపడిపోతాడు. ఇప్పుడు ఆ యొక్క ఎలుగుబంటి చెప్తాది, భయపడద్దు, నేను నిన్ను ఏమీ చేయను, నువ్వు మా ఇంటికి వచ్చిన అతిథివి, నువ్వు నిన్నేం చేయనని చెప్తాది. ఇప్పుడు అక్కడే కూర్చోంటాడు. ఇప్పుడు ఎలుగుబంటి ఈ చెట్టులో అద్భుతమైన రుచికరమైన ఫలాలు ఉంటాయి అని చెప్పేసి వాటిని ఇస్తాడు. కింద పులి ఉంటది కదా, పులి అప్పుడు ఎలుగుబంటికి చెప్తాది, అతను మనిషి, నువ్వు మనిషికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, అతను మనిషి, అతన్ని కిందికి తోసేసి నిన్ను వదిలేస్తాను, నిన్నేం చేయనని ఎలుగుబంటికి చెప్తాది. ఎలుగుబంటి లేదు లేదు, ఇతను మా ఇంటికి వచ్చిన అతిథి అని అంటాది. ఇప్పుడు ఈ యొక్క మనిషి చాలా thank you అని చెప్పి చాలా అలసిపోయాను, కాసేపు పనుకుంటా అని చెప్పి పనుకుంటాడు. మళ్ళీ పులి ఏమంటదంటే మళ్ళీ ఎలుగుబంటితో అంటాది, అతను మనిషి, అతను మనిషి, అతన్ని కింది తోసేసే, అతను డేంజరస్ అని చెప్తాడు. కానీ లేదు లేదు, నేను కింది తోయలేను అని అంటాడు. ఫైనల్ గా కాసేపు తర్వాత మనిషి నిద్రలేస్తాడు. నిద్రలేస్తాడు. అప్పుడు ఎలుగుబంటి సరే ఇప్పుడు నేను నిద్రపోతాను కాసేపు, నువ్వు చూసుకుంటూ ఉండు అని చెప్తాడు. సరే అని చెప్పేసి ఎలుగుబంటి నిద్రిస్తాడు. అప్పుడు కిందటువంటి పులి ఆ మనిషితో ఒక డీల్ పెట్టుకుంటాడు. చూడు, నువ్వు కంపల్సరీ నువ్వు దిగుతావు, ఒకసారి ఎంతసేపు చెట్లో ఉండలేవు, దిగాల్సిందే, నేను అప్పుడైనా నిన్ను చంపేస్తాను, అందుకోసము ఇప్పుడే ఆ యొక్క ఎలుగుబంటిని తోసేసే కిందికి అనేసి ఒక డీల్ పెడుతుంది. ఇప్పుడు ఆ యొక్క మనిషి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ ఎలుగుబంటిని కింది తోసేస్తాడు. అప్పుడు ఆ ఎలుగుబంటి కిందికి పడిపోయే క్రమంలో ఒక కొమ్మను పట్టుకొని మళ్ళీ చెట్టుపైకి ఎక్కేస్తాది. అప్పుడు పులి అంటది, చూసినావా, ఇప్పటికైనా ఆ మనిషిని కిందికి తోసేసి అంటది. మళ్ళీ ఎలుగుబంటి లేదు లేదు, ఇతను మా అతిథి, నేను తొయ్యలేనని చెప్పేసి అంటది. తర్వాత ఈ మనిషి అందితే జుట్టు లేకపోతే కాలు పట్టుకుంటాడు. వారి యొక్క అవసరాలకి ఎంతటికైనా ఏమైనా చేస్తాడు. ఇంత డేంజరస్ అనమాట. నల్ల తాచుపాము కంటే డేంజరస్ అనమాట మనిషి. అందుకోసమే ఈ యొక్క మనుషులకి ఎలాంటి మన సీక్రెట్స్ కానీ, ఆర్థిక పరమైనటివి, లేకపోతే మనకు సంబంధించిన ఆస్తుల వివరాలు కానీ, మన బిజినెస్ సీక్రెట్స్ కానీ, మన పర్సనల్ సీక్రెట్స్ కానీ ఎప్పుడు అనేది వాళ్ళతో షేర్ చేసుకోకూడదు. మనిషి అనేది dangerous. Thank you so much for watching this video. Jai Hind.